High line sir, main line, main line. లోపల నక్కేసారు సార్. ఇది దాదాపు పెద్ద
కొత్తపేట స్వర్గధామం గేట్ పక్కన కబేళా నిర్వహిస్తున్నారు. ఇక్కడ పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఈ గోడౌన్ లోపల ఇక్కడ జరుగుతుంది. పోలీస్ వారు, టూ టౌన్ వారు, అలాగే మిగిలిన మిత్రులందరూ కూడా వచ్చున్నారు. అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఈ గేట్ ఎదురుగా ఉన్న గోడౌన్లో జరుగుతుంది. ఎన్ని కెమెరాలు ఉన్నాయి చూసారా? అడుక్కు కెమెరా ఉంది.
పీసీలు ఎవరెవరు ఉన్నారు ఇక్కడ?
ఎక్కడ సార్?
ఎవరెవరు రమ్మనమని, ఎవరెవరు ఉన్నారు? స్వర్గధామంకి వచ్చి రైట్ సైడ్కి రమ్మనమని.
స్వర్గధామంకి రా, స్వర్గధామంకి వచ్చి రైట్ తీసుకో.
రమ్మనమని ముందు వచ్చాడు, ఎవరో వచ్చాడు చూడు.
అది అదిగో నువ్వు బండి మీద వస్తాను చూడు.
నువ్వు వస్తున్నావా? రమ్మని.
అటుపక్క 1731 ఉంటుంది.
రాత్రి 9:30 ప్రాంతంలో 2 ట్రక్కులతో ఆవుల్ని ఈ లోపలికి తీసుకురావడం చూసాం సార్. ఒక కాకి దుస్తులు ఉన్నటువంటి వ్యక్తి ఆ ట్రక్కులను ఆపి డబ్బులు తీసుకొని ఆ ట్రక్కులను వదిలేశారు సార్.
పట్టుకున్నా సరే.
అదేంటని మేము ఆ స్థానికులను అడగ్గా, ఈ కమేలా ఉంది కదండి, ఇక్కడ పోలీసు వారికి మామూలు ఇచ్చి లోపలికి తీసుకెళ్తున్నాడు అని చెప్పగా మేము వెంబడించాం. ఆ ట్రక్కులు ఈ లోపలికి వచ్చాయి. మమ్మల్ని చూసి లైట్లు ఆపేశారు. మేము వెంటనే 2 టౌన్ పోలీసు వారికి తెలియజెప్పడం జరిగింది. సిఐ రామారావు గారు ఇమీడియట్గా బందోబస్తు ఇచ్చి ఇద్దరిని పంపించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత రాత్రి 9:30 నుంచి ఇలాగే కూర్చున్నాం. ఆ తలుపులు తీయటం లేదు. లోపల నుంచి మూగజీవుల ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. వెనక గేటు దగ్గర మళ్ళీ ముందు గేటు దగ్గర కస్టడీ పెట్టడం, బందోబస్తు పెట్టడం జరిగింది. వారికి తోడుగా మేము అందరం కూడా ఉన్నాము. మరి ఉదయం మరొక షిఫ్ట్ కానిస్టేబుల్స్ వచ్చారు, వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. మేము రిక్వెస్ట్ చేస్తుందంటే ఈ కళ్ళెదురుగా జరిగింది, డైరెక్ట్గా అక్కడ ఆ గోవులు ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. ఈ ఓపెన్ చేయడానికి ఎందుకంత తాత్సర్యం చేస్తున్నారు? దయచేసి వాటిని విడిపించండి. అవి ఎంత దూరం నుంచి ప్రయాణించి వచ్చాయో, ఎంత ఇబ్బంది పడి వచ్చాయో, వాటికి కనీసం నీళ్ళు పెట్టే అవకాశాన్ని మాకు ఇమ్మని కోరుతున్నాం. దయచేసి ఈ కబేలా అక్రమ నిర్వహణ చేసినట్టయితే ఇమీడియట్గా చర్యలు తీసుకోమని కోరుతున్నాం. ఈ ఓనర్ గారు కూడా ఈ పైనే ఉంటారట. ఆయన పేరు సొహైల్ అట. ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ స్థానికులు ఇచ్చారు. రాత్రి 3 గంటల సమయంలో మేము మాట్లాడితే నేను లేను, మా పని వాళ్ళు ఉన్నారు చెప్తానని చెప్పడం జరిగింది. తర్వాత నుంచి ఆయన ఫోన్ ఎత్తడం మానేశారు. మాకు అందిన సమాచారం అయితే ఆయన లోపలే ఉన్నారని చెప్తున్నారు. లైట్స్ అయితే వేసుకుని రాత్రి అంతా ఉన్నారు. మరి ఇక్కడ చుట్టూ సీసీటీవీ కెమెరాలు ఆన్ చేసి ఉన్నాయి. ఇక్కడ ఏం జరుగుతున్నదో ప్రతిదీ కూడా వాళ్ళు గమనించి ఎప్పటికప్పుడు లైట్లు వేయడం, ఆపడం, మనుషులు అటు ఇటు నడడం. ఈ కింద నుంచి మీరు చూస్తే అక్కడ ఒక చిన్న విండో ఉంది. ఆ విండోలో నుంచి చూస్తే క్లియర్గా పశువులు తీసుకెళ్ళడం, మనుషులు అటు ఇటు పరిగెట్టడం మేమైతే చూసాం స్వయంగా. మేము ఇంతమంది సాక్ష్యం చెప్తున్నా మరి 2 టౌన్ పోలీసు వారు ఎందుకు తాత్సర్యం చేస్తున్నారు? రాత్రి 9:30 నుంచి ఇప్పుడు సమయం వరకు ఎందుకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు? ఆ తాళాలు ఎందుకు ఓపెన్ చేయట్లేదు మాకు తెలియట్లేదు. దయచేసి మూగజీవాలను కాపాడమని కోరుతున్నాం.
చంపేస్తే లంజలు కత్తులు అన్నీ ఉంటాయి లంజలది.
సార్ ఇతను
మేమున్నా కదా మమ్మల్ని
మేము ఉన్నాం కాదండి, నైట్ పూట
మిమ్మల్ని ఏమంటారు సార్? మమ్మల్ని వేసేస్తారు.
మీరు ఒక
ఇంకా ఇంకోటి ఉంటుంది కదా, అక్కడ కూడా వెళ్దాం.
మిగతా వాళ్ళకి
ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు, దీన్ని కొట్టు, దీన్ని కొట్టు.
మళ్ళీ ఒకదాని
ఆ పని ఆడు చేస్తాడు.
లోపల ఒక 8 మంది ఉన్నారు. లోపల 8 మంది తిరుగుతున్నారు సార్, పట్టుకుందాం.
ఆ చేత్తోనే పంపించమంటారా సార్?
పారిపోతారు సార్ వాళ్ళు. మాకు ఆవు బాధ సార్, మాకు ఏం లేదు.
బాబు ఎక్కువ మంది వెళ్ళకండి బాబు, ఉండండి బాబు. బాబు ఎవరి పేర్లు ఇచ్చారో వాళ్ళే వెళ్ళాలి, అందరూ వెళ్ళకండి.
వచ్చాను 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 బాబు, వచ్చాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంతమంది రాత్రి 9:30 నుంచి ఉంటుండగా వీళ్ళందరూ ఎలాగ బయటికి వెళ్ళిపోయారు. వెనక వైపు గేటు దగ్గర కాపలా పెట్టి ఇక్కడ కూర్చుని అందరం కూర్చున్నా సరే ఎలాగా ఇంతమంది వెళ్ళిపోయారు.
500 ఆవులు, 500 ఆవుల మాంసం ఉంది లోపల.
లోపల ట్రక్కుల నిండా మాంసం ప్యాకెట్లు ఉన్నాయి, ఐసు గడ్డలు ఉన్నాయి, పేగులు వేరేగా, బోటీలు వేరేగా, తలకాయలు వేరేగా. ఎంత దురాగతాలు లోపల జరిగాయో మీరు మీ కళ్ళతో చూస్తే కానీ మీరు నమ్మలేరు. నగరం నడిబొడ్డున ఇది జరుగుతుంది. హిందువులందరూ సిగ్గుపడతాం, హిందువులందరూ సిగ్గుపడతాం. పోలీస్ వారికి సహకరిద్దాం. అందరూ దయచేసి సమయాన్ని పాటించి వీలైనంత ఎక్కువ మంది ఇక్కడికి రండి.
మొత్తం స్ప్రెడ్ చేయండి మొత్తం.
ముఖ్యంగా సీసీ కెమెరా డేటా ఇమీడియట్గా తీసుకోవాలి. సీసీ కెమెరాల డేటాలు రాత్రి నుంచి పనిచేస్తూనే ఉన్నాయి. దయచేసి ఆ SD కార్డులు తీసుకోవాలి, పోలీస్ వారు ఇమీడియట్గా తీసుకోవాలి. వెహికల్స్ మీద గుడివాడ, భీమవరం తాలూకు స్టిక్కర్లు అంటించున్నాయి. ఆ వెహికల్స్ ఓనర్లను రప్పించాలి. రూముల్లో ఎవరైతే తాళాలు వేసుకుని ఉన్నారో మేము చూస్తుండగా అలికిడి వచ్చింది. నేను రోహిణి కుమార్ గారు వెళ్ళడం జరిగింది. తాళాలు వేసి కూడా ఇంకా కొన్ని గదులు ఉన్నాయి, ఆ గదులు కూడా ఓపెన్ చేయాలి. లోపల లివింగ్ రూమ్స్ తాళాలు వేసి ఉన్నాయి, ఆఫీస్ రూమ్స్ అన్ని ఓపెన్ చేసి ఉన్నాయి.
కొత్తపేట
మేము పోలీస్ వారికి మా పాదాభివందనం చేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చి ఓపెన్ చేసినందుకు.
స్వర్గధామం ఉంది కదా, ఆ పక్కనే తబేలా ఉంది.
దయచేసి వాటిని రక్షించండి, మేము ఇమీడియట్గా సంరక్షించుకుంటాం. మాకు అందజేయండి, లేదా ప్రభుత్వం తరపున మీరైనా వాటిని సంరక్షించండి.
అది ఇప్పుడు రాత్రి 12 గంటల నుంచి మేము కాపలా కాసుకుని ఇక్కడే ఉన్నాము.
దయచేసి ఆ లేగ దూడలు కాలువల్లో పడిపోయి, కిందన పడిపోయి, ఎక్కడికక్కడ పడిపోయి లేవలేని పరిస్థితులు, అరవలేని పరిస్థితులు ఉన్నాయి.
ఇప్పుడు పోలీసులు వచ్చి
వందల సంఖ్యలో ఉన్నాయి కానీ ఒకటో రెండో మాత్రం అరుస్తున్నాయి. వాటికి కొంచెం నీరైనా పెట్టే అవకాశం మాకు ఇవ్వండి. దయచేసి మన హిందూ బంధువులందరికీ చెప్పేది ఏంటంటే తవుడు, చిట్టి, వాటరు ఏది దొరికితే తీసురండి. ఇమీడియట్గా వాటికి ఆహారం కావాలి.
అవన్నీ ఇక్కడ 500 ఆవులను పైగా చంపేయడం జరిగింది.
మీ వెర్షన్ మీరు చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మిస్టర్ అలా తోలండి, అలా తోలండి, అలా తోలియండి.
మీ వెర్షన్ మీరు చెప్పండి.
గురుగారు ఇటు రండి.
అనియా కొంచెం పొట్టు తెచ్చనియా.
ఆకలి అలాగ ఉంది వాటికి. వస్తున్నాయి బకెట్లు వస్తున్నాయి, ఒక్క నిమిషం అలాగా.
వద్దు వద్దు, ఎంగిల్ వద్దు, కట్ చేసాము. ఇవన్నీ కోడి లేసిపోద్ది లేసిపోద్ది. ఏ లోపల కుండీలో పడుతుంది వాటర్, ఈ లోపల కుండీలో.
కొంచెం వాటర్ మొఖం మీద నీళ్ళేరా. దానికి నూకలు ఉన్నాయని, దానికి నూకలు ఉన్నాయి. బతకాలని ఇగో ఇక్కడ తీగ ఉంది.
ప్రతి ఆవు వణికిపోతుంది తెలుసా సోదరు. అటు వెళ్ళు, అటు వెళ్ళు.
డాడీ. అరే అరే అరే, కోసిన కొడుకు ఇక్కడ రండిరా.
Thank you. High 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 high, మామూలుదే. High high high.
వద్దా ఇలాగే కన్నం నీళ్ళు పంపించు.
సార్, ఈ ఆవులన్నీ విడుదల చేయడం జరిగింది. వీటికి పశుగ్రాసం కానీ, తవుడు కానీ, లేకపోతే ఇంకేదైనా తినే వస్తువులు, వాటర్ కానీ కొద్దిగా అరేంజ్ చేస్తే బాగుంటుంది సార్. ఇవన్నీ కూడా ఇలాగ ఓపెన్ చేసి ఇదే షెడ్లో ఉంచాం సార్. మాకు కలిగిన కాడికి ఏర్పాటు చేసాం సార్. గడ్డి కానీ తవుడు కానీ ఇక్కడ పంపిస్తే కొద్దిగా బాగుంటుంది సార్. వ్యాన్ ఏదైనా పంపించమంటే పంపిస్తాం సార్.
ఈ జంక్షన్కి వచ్చేటప్పటికి లైట్లు ఆపేసి ఆ రెండు వ్యాన్లు లోపల పెట్టి తలుపులు వేసేసారు.
పాల ప్యాకెట్లతో బట్టలు ఆరేస్తారు.
అదే సమయంలో 2 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. 2 టౌన్ సిఐ రామారావు గారు వెంటనే ఇద్దరు కానిస్టేబుల్ బందోబస్తు ఇచ్చి పంపించారు. తర్వాత ఎస్పీ గారికి తెలియపరచడం జరిగింది. మరింత బందోబస్తు తెచ్చి రాత్రి అంతా కూడా ఇక్కడ సిఐలు, ఏఆర్ఎస్ఐ గారు, మిగిలిన వాళ్ళందరూ కూడా గస్తీ కాసాము. రెండు వైపులా చెరో వైపులా గస్తీ 2-3 టీముల కింద సర్దుకొని రాత్రి అంతా ఉండగా తెల్లవారుజామున పోలీసుల సమక్షంలో, మీడియా సమక్షంలో ఇది ఓపెన్ చేయడం జరిగింది. మా ప్రతినిధులు ఒక నలుగురిని లోపలికి తీసుకెళ్లారు పోలీసు వారు. లోపల చాలా హృదయ విదారకంగా కాలువల్లో, చిన్న చిన్న కుండీల్లో, చిన్న చిన్న కంపార్ట్మెంట్స్లో వందల సంఖ్యలో గోవుల్ని, లేగ దూడల్ని నరికేసి ఉంచారు. అలాగే కట్టేసి ఉంచారు. వాటికి మినిమం వాటర్ సదుపాయం కూడా లేక లేవలేని, అరవలేని పరిస్థితిలో ఉండిపోయినవి అవన్నీ కూడా. వాటిని పెద్దలు, గో సంరక్షణ, గోసేవకులు, గో సంరక్షకులు, అలాగే మరి హిందూ ధర్మరక్షా సంస్థ ప్రతినిధులు మన వేణుగోపాల్ గారు, అలాగే పార్థసారథి గారు, పెద్దలందరి సహకారంతో, బీజేపీ సురేష్ గారి సహకారంతో వాటికి దానా మరియు మిగిలిన వాటర్ అన్నీ కూడా ఏర్పరిచి వాటికి సేవలు చేయడం జరిగింది. పోలీసు వారు అయితే దాని మీద స్టేట్మెంట్ అది రికార్డ్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నామని తెలియపరిచారు. తతిమ ప్రక్రియ అంతా కూడా త్వరితగతిన పూర్తి చేసి వీటన్నిటిని కూడా క్లియర్గా వీటన్నిటిని సంరక్షించవలసిన కోరుతున్నాం. మా విజ్ఞప్తి ఏంటంటే ప్రభుత్వానికి, ఇది ఏదైతే కమేలా ఉందో దీన్ని గోశాలగా మార్చాలి. వీటిని తరలించి దీన్ని సీజ్ చేసి మళ్ళీ వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చేసి వెంటనే వాళ్ళని వదిలేసి మళ్ళీ వాళ్ళు వ్యాపారం చేసుకునేటట్టు కాకుండా లైఫ్ ఉండకూడదు.
సార్, ఆయిల్ డబ్బాల గురించి.
సంఘ బహిష్కరణ జరగాలి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి ఇక్కడ నగర బహిష్కరణ జరగాలి ఇలాంటి వెధవలకి. ఎందుకంటే నగరం నడిబొడ్డున నకిలీ ఆయిల్ కూడా తయారు చేస్తానండి. లోపల చాలా వరకు ఆయిల్ టిన్స్ ఉన్నాయి. ఈ కొవ్వు అంతా కూడా కళాయిల్లో వేసి కరిగించి వాటిని డబ్బాల్లోకి ఎక్కడం మేము చూసాము. అలాగే మరి తలలు, గోమాత తలలు విపరీతంగా నరికేసి ఉన్నాయి లోపల. పేగులన్నీ కూడా ఒక దగ్గర, బోటి ఒక దగ్గర, ఇలా కండ కండాలుగా గోవుల్ని అంత చిత్రవద చేశారో మా కళ్ళతో మేము చూసాము. ఇలాంటి వారికి ఈ ఆస్తి అంతా కూడా ప్రభుత్వం తీసుకోవాలి, దీన్ని గోశాలగా మార్చాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. అలాగే ఇందులో ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే దీన్ని వెనకం చేయకుండా వాళ్ళు ముందుకెళ్ళాలి. మీకు మేము రక్ష, మాకు మీరు రక్ష. మీ అందరికీ కూడా మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి. గోసేవకులు, గో సంరక్షకులుగా మేమందరం ఎంతవరకైనా మీతో పోరాడతాం. పోలీస్ సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ఎమ్మెల్యే మేడం గారికి కూడా ఇంటిమేట్ చేయగానే వెంటనే వారు చర్యలు ప్రారంభించి మాకు సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మీడియా ద్వారా ఈ విషయం త్వరితగతిన చేరి ఎక్కువ మంది రావడానికి, అలాగే ఈ తాళాలు బదలుకొట్టి ఈ ప్రక్రియ అంతా జరగడానికి, గోమాతను రక్షించుకునే విధంగా సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
పెట్టమ్మా, పెట్టు నాన్న, పెట్టురా.
నన్ను అలా చూడండి, ఇలాంటి వాళ్ళు ఏం చేయాలో చూడండి.
తమ్ముడు ఎలా పట్టుకురా, వీడియో తీయడు తీయ.
నా ఫోన్ వస్తుందని, నా కాల్ వస్తుంది. కాల్ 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 వస్తుంది.
తమ్ముడు ఇటు చూడు, తమ్ముడు ఇటు చూడు, ఇలా చూడు. అదే శబాస్.